హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి ఇక్కడ మన సత్యనారాయణపురం అండి. సత్యనారాయణపురంలో మన వుడ్ వర్క్ జరుగుతుంది. మరి ఈ రోజు అయితే కొద్దిగా కంప్లీట్ అనేది అవుతుంది అనమాట. నిన్నైతే మనం సూరంపల్లి వెళ్ళి నిన్న కర్ర మొత్తం అక్కడ దించేసి వచ్చానండి. అక్కడైతే టైల్స్ అయితే వేస్తున్నారు. మరి ఈ రోజు లెక్క అయితే అక్కడ మొదలు పెట్టాలి, ఆపమన్నారు. ఇక ఈ రోజు రేపు సోమవారం దాకా వాళ్ళు ఉంటుందంట. మమ్మల్ని మంగళవారం రమ్మన్నారు. మరి మంగళవారం అయితే మన సూరంపల్లిలో ఉంటుంది వర్క్. ఇంకా ఈ రోజు వచ్చేసరికి మేము ఇక్కడ ఈ కిటికీ రెక్కలు పాతి ఫస్ట్ లోపలికి ఉన్నాయి, మేము బయటికి పెట్టాం అనమాట. బయటికి పెట్టి ఈ బీడింగ్ కూడా మనం కట్టాం అనమాట. తట్టులాగా ప్లెయిన్ గుమ్మాలు, ఇవి ప్లెయిన్ గుమ్మాలు ఉండటం వల్ల మనకి సెట్ అయినాయి, లేదంటే బొద్దు అయి ఉంటే సెట్ అవ్వవు. ఈ ప్లెయిన్ ప్లెయిన్ గుమ్మాలు కాబట్టి మనకి సెట్ అయింది అనమాట. అయితే ఇప్పుడు మనం ఈ బీడింగ్ అయితే కట్టేసి తట్టులా కట్టుకున్నాం అనమాట. మన డోర్ మందం ఎంత ఉందో అది పెట్టాం. ఈ డోర్లు లోపలికి ఉండే డోర్లు బయటికి పెట్టి మళ్ళీ ఇప్పుడు అది రివర్స్ మార్చాల్సి వచ్చింది. మళ్ళీ ఇవన్నీ చిత్రీ పట్టుకొని బొందులు తీసేసి మళ్ళీ బొందులు బిగించుకోవాలి. ఈ వర్క్ అయితే ఇక్కడ చేస్తున్నాం. ఇదో కిటికీ, అలాగే ఈ కిటికీ రెండు పక్క పక్కనే ఉంటాయి కాబట్టి మరి బయటకు ఉంటేనే బాగుంటది. ఇది ఒకటి అయితే మార్చాలి. ఈ ఇలా పాత ఇవన్నీ టవర్ బోల్ట్లు అన్ని ఓడ తీసేసుకొని ఇవన్నీ మళ్ళీ అటు బిగించుకోవాలన్నమాట. మరి లోపలికి బిగించుకోవాలి. అలాగే ఈ బొందులు కూడా మనం మార్చుకోవాల్సి వస్తుంది. ఈ వర్క్ అయితే చేస్తున్నాం. నిన్న అయితే మా వాళ్ళు ఇవ్వండి ఇవన్నీ బిగించేశారు, కంప్లీట్ చేశారు. ఇది ఈ ఈ డోర్లు ఈ అరలు. అలాగే మనకి ఇది చూసారా చాలా అందంగా వచ్చింది. ఇదైతే లోపల డబ్ల్యూపీవీసీ కార్వింగ్కి ఇచ్చాం. అవి కూడా వస్తే అవి ఎక్కిచ్చేస్తే ఇంకా లైటింగ్ పెడితే అదిరిపోద్ది అనమాట. ఇదైతే కంప్లీట్ అయిపోయింది దేవుడి మందిరం కూడా. ఇంకేం లేదు, హ్యాండిల్స్ వర్క్ ఒకటే ఉంటుంది. ఇంకా అవన్నీ ఫైనల్లో హ్యాండిల్స్ ఇవన్నీ వేసుకోవాలి. ఇక్కడ ఈ వర్క్ ఇదండి. అలాగే ఇప్పుడు ఇక్కడ అలా గుమ్మం, ఇక్కడ గుమ్మం ఉండేది, గుమ్మం కనపడకుండా మనం ఈ తలుపులు అయితే కట్టాము. ఇది బాత్రూమ్ అనమాట. ఇప్పుడు అలాగే ఈ అవతల పక్క రెండు బెడ్రూమ్లో కూడా ఇలాగే చేయమంటున్నారు ఈ ప్లేస్లో. ఇదనమాట. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం మొత్తం పైనుంచి ఇది మొత్తం షీట్ కొట్టేసి వైట్ షీట్ పెట్టామంటున్నారు రెండు డోర్ల కింద. ఇలాగే గుమ్మం కనపడకుండా బాగుంది అది బాగుందని చెప్పి ఇది కూడా చేయమన్నారు. ఇది ఒకటి అయితే మనం షీట్లు అయితే ఆర్డర్ ఇవ్వాలి. ఇక ఇది ఒకటి అయితే చేయాలి మనం. అలాగే ఈ పెద్ద బెడ్రూమ్లో కూడా మనం దీనికి కూడా చేయాలన్నమాట. సేమ్ దానిలాగే షీటు షీట్ సరిపెట్టేసి వైట్ వైట్ కలర్ వేయమన్నారనమాట. ఇక్కడ మనం రెండు డోర్లు దానికైతే ఎలాగ ఆడిచ్చామో అలాగే మనం వీటికి కూడా ఆడించాలి. అయితే వీటికి కూడా షీట్లు మనం చెప్పాలి, ఈ ఒకటి చెప్పుకోవాలి, షీట్లు ఒకటి ఆర్డర్ ఇవ్వాలన్నమాట.
ఇంక ఈ రోజు అయితే ఈ వర్క్ అయితే చేస్తున్నాం అండి. అలాగే మనం ఇక ఈ గ్యాప్ అయితే ఉంది, మరి ఇక్కడ కూడా మనం షీట్ కొట్టాలనుకుంటున్నాం. దీనికి హాని చేసి ఈ వర్క్ కూడా చేయాలి, చేస్తాము. ఇక కిటికీ రెక్కలు బిగించేసి ఈ వర్క్ అయితే చేయాలి. ఇక అయితే ఈ డోర్లన్నీ మనం సరిపెట్టుకొని ఇంకా అయితే మనం బిగించేసామండి. అలాగే ఈ బొందులు కూడా మనం కొత్త వేసాము. కొత్త బొందులు వేసుకొని పాత బొందులు ఉంటే తీసేసి కొత్త బొందులు మార్చాం అనమాట. డోర్లు కూడా కొద్దిగా ఎక్కువైతే అన్ని సరిపెట్టుకొని కరెక్ట్గా సరిపెట్టి బిగించాం అనమాట. ఇదో కిటికీను, ఇదో కిటికీ అండి. ఈ ఫస్ట్ ఈ లోపలికి ఉండేవి అనమాట. లోపలికి ఉండటం వల్ల ఇది ఏమైందంటే ఇది లోపలికి ఉండటం వల్ల ఈ దేవుడి మందిరం అనేది మనం ఈ కిటికీలో సరిపెట్టాం అనమాట. అందుకే మనం ఇది అటు పక్క డమ్మీ చేయాల్సి వచ్చింది. మరి ఆ అద్దాల డోర్లు లేకపోతే బాగోదు కదండి, మరి డమ్మీ అన్నా చేద్దామని చెప్పి మామూలుగా ఇది ఇది వచ్చేసరికి ఇదిగోండి దేవుడి మందిరం బాక్స్ ఆనిపోద్ది, ఏం ఉండదు. కానీ చూడడానికి ఏంటంటే కిటికీ చూడడానికి ఇక్కడ లుక్గా ఉంటుంది కాబట్టి మనం ఇక్కడికి ఎవరైనా కూర్చున్నా సరే బాగుంటుంది, అందంగా ఉంటుంది కాబట్టి. అది కూడా ఆ కిటికీ కూడా ఆ కిటికీ అడ్డం లేదు, అయినా మళ్ళీ మనం బిగించాం, బయటికి బిగించాం. లోపలికైతే మళ్ళీ ఇది బయటకు ఉంటే అది లోపలికి ఉంటే బాగోదు, ఇంకా యూనిఫామ్గా బాగుంటుంది అని చెప్పి ఇదైతే బిగించాం. అలాగే ఇది అయిపోయిన తర్వాత మనం ఈ సైడ్ డమ్మీ ఒకటి అయితే చేసామండి. చెక్క ఫుల్ చెక్క సరిపెట్టేసి నీట్గా చూడడానికి కొద్దిగా బాగుంటుంది అని చెప్పి డమ్మీ చేసాం అనమాట. ఇక్కడ డోర్ ఎలాగంటే ఇక్కడ ఒక డోర్ వచ్చేసరికి పన్నెండు అంగుళాల డోర్ అయితే ఆర్డర్ ఇస్తాము. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పన్నెండు అంగుళాల డోర్ ఆర్డర్ ఇస్తాం. ఆ డోర్ వచ్చి మీకు ఈ లోపలికి అనేది వెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడికి ఇక్కడ వచ్చేసరికి రెండు అడుగుల డోర్ ఉంటుంది కాబట్టి అర్థం ఉండదు. ఇక్కడైతే ఈ డోర్ అయితే ఆర్డర్ ఇచ్చాం. ఇంకా అలాగే దీని దీనికి సంబంధించినవి కూడా షీట్లు కూడా మనం ఆర్డర్ ఇచ్చాం అనమాట. అవి కూడా మనకి రేపు సోమవారానికి వస్తాయి. ఇంకా దీని వర్క్ అయితే అయిపోయింది. ఇంకా లోపల ఉన్న షీట్లు వేస్తే మనం బాగుంటుంది. మొత్తం రెండు పక్కల టేక్ వుడ్ అంటే ఇచ్చేసాం. ఇక డెవలప్ చేసి వైట్ వస్తుంది కాబట్టి కాంబినేషన్ బాగుంటుంది, వైట్ అను టేక్ వుడ్. అలాగే ఇది వచ్చేసరికి దీని ఆపోజిట్గా ఉంటుంది అనమాట. ఇదైతే ఫుల్ టేక్ వాడామన్నమాట. ఇది కూడా చాలా అందంగా నాకైతే బాగా నచ్చింది. ఇది ఉన్నట్లో చాలా అందంగా ఉంది ఇది. ఇంకా ఈ రోజు అయితే ఈ వర్క్ అయితే చేసాం. అలాగే చెప్పు స్టాండ్ కూడా చేసామండి ఈరోజు. చెప్పు స్టాండ్ కూడా మనం బాక్స్ తయారు చేసుకోవడం, చెక్కలు జాయింట్ చేసుకోవడం అనేది ఈ రోజు అంతా జరిగింది. బాక్స్ అయితే దిగేసాం. కింద అయితే స్టీల్ పోల్లు వస్తాయి, లెగ్స్ టెంపరీగా బద్దలు పెట్టాము కింద. మీకు పోల్లు వేస్తున్నాం తర్వాత ఫైనల్లో పాలిష్ అయిన తర్వాత. అలాగే ఎర్రలు కూడా ఫుల్ చెక్క వేయకుండా ఇలాగా వాంటర్ గారు ఇలాగ బద్దలు వేద్దామంటే ఇంకా బద్దలు అయితే వేసాం. ఫస్ట్లో నా చిన్నప్పుడే ఇలాగ చేసేవాళ్ళు, ఇప్పుడు అంతా ట్రెండ్ మారిపోయింది కాబట్టి ఇప్పుడు ఇలాగ ఎవరు చేసుకోరు. కానీ ఓనర్ గారు ఏంటంటే కొద్దిగా ఇలా ఉండాలి, నాకు ఇలాగే కావాలంటే ఇంకా వాళ్ళు నచ్చినట్టు ప్రకారం మనం చేసాం అనమాట. మొత్తం టేక్ కర్ర అండి ఇదంతా. డోర్లు కూడా దీనికి సంబంధించిన డోర్లు కూడా మనం అన్నీ రెడీ చేసుకున్నాం. చెక్కలు జాయింట్లు చేయడం కానీ, ఇదిగోండి చెక్కలు. చెక్క వచ్చేసరికి బలాస చెక్క ఇది. రెండు చెక్కలు, రెండు డోర్లు, రెండు డోర్లకి రెండు చెక్కలు రెడీ చేసాం. అలాగే వాటికి సంబంధించిన బట్టలు చుట్టూ ఫ్రేమ్లా తయారు చేసుకొని ముందు అప్పుడు లోక లోపల చెక్క అనేది అంటే ఎక్కిస్తాం అనమాట. ఇక ఈ రోజు అయితే ఇక్కడ చేసామండి. అలాగే మనం ఇక్కడ మొత్తం అంతా నీట్గా తుడిచేసుకున్నాం. అంతా చెత్త చెత్తగా ఉంటే మొత్తం అంతా ఒక దగ్గరికి పోగేస్తాం అనమాట. చెత్త అయితే బోల్డ్ వచ్చేసిందండి. అసలు దగ్గర దగ్గరగా మూడు వారాల నుంచి అలాగే ఉంది. అంతకుముందు కూడా ఒకసారి ఖాళీ చేసాం, ఖాళీ చేసి అక్కడ పక్కన పడేసాం అనమాట. ఇదైతే ఇది కూడా ఒకసారి వంటకు వస్తే అడిగి ఎక్కడ పడేయమంటారు ఇవన్నీ చూసి మనం మూటలు కట్టేసి పడేయడమేనండి. అయితే మనం ఇంతవరకు అయితే వర్క్ అయితే చేసాము. ఇక సోమవారం ఏంటనేది ఇంకా వర్క్ ఇది స్టెప్ స్టాండ్ కానీ అక్కడ లోపల ఉన్న ఒక రెండు కబోర్డులు అయితే చెప్పారు, అవి కూడా చేయాల్సి వస్తుంది. ఇంకా ఈ రోజు అయితే ఇంతవరకు అయితే వర్క్ అయితే చేసాం. ఇంకా మేము కూడా రెడీ అయిపోయాము, ఇంకా మేము కూడా బయలుదేరుతున్నాం అండి. ఇదండి ఈ రోజు అయితే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Bye bye friends.